శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఆశీస్సులు. ఈ విశ్వావసునామ సంవత్సరం నూతన సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహ సంచారం ఎలా ఉంది, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కలిగే ఫలితాల విశ్లేషణ. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలిపితే వృషభ రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం గ్రహ సంచారాన్ని విశ్లేషణగా ముందు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి రాశి నుండి మే పద్నాలుగవ తేదీ గురువు ద్వితీయ స్థానంలో మిథునంలో ప్రవేశిస్తున్నాడు. కాబట్టి లగ్నంలో, లగ్నాత్ ద్వితీయంలో, వృషభంలో మిథునంలో రెండు చోట్ల సంచారం గురువు. అలాగే చతుర్థ పంచమ స్థానంలో కేతువు. అంటే కేతువు మనకు వృషభ రాశి వారికి సింహరాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు మే పంతొమ్మిదవ తేదీ. రాహువు మే పంతొమ్మిదవ తేదీ, అలాగే కేతువు. కాబట్టి తులలో ఉన్నటువంటి కేతువు సింహంలోకి ప్రవేశిస్తాడు.
లాభ దశమ స్థానంలో రాహువు యొక్క సంచారం. రాహువు మీనంలో కుంభంలో సంచారం చేయబోతున్నాడు. అంటే లాభంలో దశమంలో. లాభస్థానంలో శని శని పదకొండవ స్థానానికి వస్తున్నాడు మార్చి ఇరవై ఎనిమిదవ నుండి. మొత్తానికి ప్రధానమైనటువంటి ఫలితములను కనుక విశ్లేషణగా చూస్తే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహ సంచారముల రీత్యా కొంత అనుకూలత, ప్రతికూలత, మిశ్రమ ఫలితాలు. బట్ ఒకటి చెప్పగలను, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే విశ్వావసునామ సంవత్సరం వీరికి బ్రహ్మాండంగా ఉంటుంది, బెటర్. ముఖ్యంగా గురు సంచారం, శని సంచారం కొంత అనుకూలతనిస్తున్నాయి. కోరుకున్నటువంటి జీవితం ఈ సంవత్సరం మలుచుకోవచ్చు. అమ్మయ్య, వృషభ రాశి వారు హాయిగా ఉండొచ్చు. టైం మేనేజ్మెంట్ వృషభ రాశి వారికి నేను మరీ మరీ చెప్తున్నా, సమయం విలువైనది. Don't waste your time. సమయపాలనతో చాలా విజయాలు సాధించగలగలుగుతారు వృషభ రాశి వారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ధర్మకార్య ఆసక్తి పెరుగుతుంది. పోటీ ప్రపంచంలో విజయం సాధించడానికి విద్యార్థిని విద్యార్థులు ముందుకు దూకుతారు. ముఖ్యంగా వ్యాపారపరంగా విద్యా వ్యాపార సంస్థలు, హాస్పిటల్స్, మద్యపాన వ్యాపారం మొదలైనటువంటివి మీకు బాగా అనుకూలించేటువంటి వ్యాపారం. ఒకటి నేను చెప్పగలను ఏమిటంటే, పరిగెత్తడం వద్దు, నిదానంగా వెళ్ళండి. ఒకటికి రెండు సార్లు ఒక పని చెయ్యటానికి ముందు వెనక జాగ్రత్తగా ఆలోచనలు చేయండి. విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి వారి పని బ్రహ్మాండంగా సాగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారికి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలతలు పెరుగుతూ ఉన్నాయి, ప్రతికూలతలు తగ్గిపోతూ ఉన్నాయి. ఉద్యోగ విషయాన్ని కనుక కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. అందరి నుండి సహాయ సహకారాలు బాగా అంది మంచి విజయాలు సాధించేటువంటి అవకాశం కూడా ఉన్నది.
స్త్రీ సంతాన పురోగతి బాగుంటుంది. భాగస్వాముల మధ్య సంపూర్ణమైనటువంటి ఐకమత్యం ఉండవచ్చు. మొత్తానికి ఈ సంవత్సరం కొంత అనుకూలమైనటువంటి ఫలితాలే వృషభ రాశి వారికి ఉన్నాయి. ఇతరుల సహాయ సహకారాలతో క్లిష్టమైనటువంటి పనులను కూడా అవలీలగా సాధిస్తారు. కొనుగోలు విషయంలో ఖర్చులు బాగా ఉంటాయి. ఆదాయం అనుకూలంగా ఉంది. లావాదేవీలు బాగానే ఉంటాయి. ఖర్చులను నియంత్రించుకొని ముందుకు వెళ్తే ఈ సంవత్సరం కొంత పర్వాలేదు. అవసరానికి తగినట్టుగానే ఖర్చు పెట్టండి. విపరీతమైన అప్పులు మాత్రం చేయకండి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. పాత సమస్యలకు కూడా ఈ సంవత్సరం పరిష్కారం అనేటువంటిది లభిస్తుంది. వ్యాపారంలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టకండి. ఎందుకంటే కొంత నరదృష్టి ఇవన్నీ కూడా మీ మీద అధికం కావచ్చు ఈ సంవత్సరం. ఆర్థిక పరమైనటువంటి సర్దుబాట్లకు కొంత ప్రాధాన్యం ఇవ్వవలసి వస్తుంది. మీ ఆంతరంగిక విషయాలను ఎవరికీ ఎక్కువగా చెప్పవద్దు. కుటుంబ సమేతంగా విదేశీ యానం అనేటువంటిది సిద్ధించవచ్చు. స్త్రీలకు పుణ్యక్షేత్ర సందర్శన, శుభకార్య నిర్వహణ మొదలైనటువంటివి బాగా కలిసి వస్తాయి. సమర్థంగా స్త్రీలు అన్ని రంగాల్లో కూడా ఈ సంవత్సరం విజయం సాధిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు బాగా పాటించండి. గర్భిణీ స్త్రీల విషయంలో ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. సంతానపరమైనటువంటి యోగ్యత మీకు కలుగుతుంది. కాబట్టి షేర్ వ్యాపారులకు లాభాల పంట, రైతులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి పనులు చాలా అనుకూలంగానే ఉన్నాయి. అయితే కొంత అవగాహన లోపం వల్ల డబ్బు నష్టపోతారు. ఆత్మీయులతో విభేదాలు వచ్చే పరిస్థితి, మీకు లేనటువంటి ఉద్దేశాలను కూడా మీ మీద ఆపాదించి కొంత మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంత ప్రచారాల వల్ల మీ మనస్సుకు ఇబ్బంది కలగవచ్చు. మార్కెటింగ్ ఉద్యోగులకు బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు సర్వత్రా దిగ్విజయాలు కలుగుతాయి. విజ్ఞాన విహారయాత్రలు చేస్తారు. కోర్టు వ్యవహారములలో ఉన్నటువంటి వారికి అఖండ విజయ అవకాశం అనేటువంటిది ఉన్నది. అలాగే ఉద్యోగ నిమిత్తం కూడా సక్సెస్ అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. నిరుద్యోగులకు బ్రహ్మాండమైనటువంటి యోగదాయకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అందువల్ల ఈ సంవత్సరం వృషభ రాశి వారు అన్ని పాజిటివ్ అంశాలే ఎక్కువగా చెప్పాను. కొంత నెగటివ్ కూడా ఉంటుంది కొన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి. అవి మనం నెల నెల చెబుతూ వెళ్తాం కాబట్టి వాటన్నింటినీ ఎక్కువగా అంటే టోటల్గా చూస్తే కనుక వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాల కంటే కూడా సిక్స్ సెవెంటీ పర్సెంట్ బాగుంటుంది, థర్టీ పర్సెంట్ కొంత బాగుండదు అదృష్టం అనేటువంటిది. కాబట్టి వృషభ రాశి వారు ఈ సంవత్సరం ప్రతి నిత్యము శివసహస్రనామ స్తోత్రమును విడిచిపెట్టకండి. ఒకవేళ మీకు శివసహస్రనామ పుస్తకము కావాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయండి. నిత్యము జపించాల్సిన స్తోత్రములను ఈ పుస్తకంలో మేము పొందుపరచడం జరిగింది. పోస్టేజ్తో కలుపుకొని పుస్తకం విలువ నూట యాభై రూపాయలు, కానీ ఇది మీకు ఎవరైతే కావాలని మా రాశి ఫలాలు చూస్తున్నటువంటి వారు కావాలనుకుంటారో వారికి పోస్టేజ్ ఖర్చులతో కలిపి నూట యాభై రూపాయలకే పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది. కింద కనిపిస్తున్న నెంబర్కు మీరు చెప్పి చూసుకోవచ్చు. ఇక గోపూజ చెయ్యటం, గ్రహశాంతి చేయించుకోవటం, ప్రాతకాలంలో ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా బాగుంటుంది. వృషభ రాశి వారు ఈ సంవత్సరం ఏదైనా ఒక రెండు జ్యోతిర్లింగ క్షేత్రాలు, రెండు శక్తిపీఠములను దర్శించండి. తిరుగులేకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరంతా బాగుండాలి. వృషభ రాశి వారికి ఆశీస్సులు తెలియజేస్తూ మీ అందరికీ మరొక మారు శుభాకాంక్షలు, ఆశీస్సులు.